Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున యూట్యూబ్ ఛానల్లో ఏకీభించిన ప్రియులకు ప్రత్యేక వందనాలు. బాగున్నారా? ఈ దినాల్లో ప్రయాణ పరిస్థితులు భయంగా ఉన్నాయి. ఎవరు నమ్మాలి, ఏ విధంగా ఉండాలి, ఆలోచనలు ఎదురవుతూ ఉన్నాయి. ఈరోజు నువ్వు ఇంటి దగ్గర నుంచి బయలుదేరినప్పుడు మళ్ళీ గృహానికి రావటానికి రాగలదా లేదా అని ఆలోచనలు వస్తున్నాయి. జాగ్రత్త. ఒకసారి ప్రభు ఎందుకో ఈ ఉదయకాలం నిన్ను హెచ్చరిస్తున్నాడు. ఆయన మాటకు లోబడితే నీ జీవితం సంతోషంగా, నీ జీవితం నీ కుటుంబీకులు ప్రశాంతంగా ఉంటే బాగుంటుంది. నూట ఇరవై ఒకటవ కీర్తన ఏడో వచన భాగంలో చూస్తే సర్వాధికారి అయిన దేవుడు యాత్ర కీర్తనలో దేవుడు నేర్పిస్తూ ఉన్నాడు. ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. ఒకటి, అపాయము రాకుండా కాపాడుతాడు. రెండు, నీ ప్రాణమును కాపాడు. ఇవాళ రోడ్డు మీద వెళుతుండగా బైకుల మీద ప్రయాణం చేస్తూ ఈ ప్రయాణ యాత్రలో నిర్లక్ష్య స్వభావం, కొందరు సెల్ ఫోన్ ఇలా పెట్టుకుని మాట్లాడుతూ ఉంటున్నారు, కొందరేమో సెల్ ఫోన్ చూసుకుంటూ మాట్లాడుతూ ఉన్నారు. ఒక బండి మీద ఒక్కళ్ళు వెళ్ళాలి, అది ఇద్దరు వెళ్ళాలి, ముగ్గురు నలుగురు ఐదుగురు కూడా బైకుల మీద స్కూటీల మీద ప్రయాణం చేస్తున్నారు. జాగ్రత్త. ప్రభుత్వాలు ఎందుకు హెచ్చరిస్తున్నారు? ఆ హెచ్చరిక నీకు అర్థం కావట్లేదా? దేవుని మాట కూడా విని జాగ్రత్తగా ఉంటే నా ప్రభు నిన్నేం చేస్తాడట? ఏ అపాయము రాకుండగా. పునః రాత్రి వేళ చీకట్లో పొలం ప్రయాణం చేస్తున్నాం, తెలియని అడవిలో ప్రయాణం చేస్తున్నాం, ఆ దారి ఎప్పుడు వెళ్ళలేదు. విషసర్పాలు, క్రూరమైన మండ్రకప్పలు, జర్రిపోతులు, విషపురుగులు ఉంటాయి. కానీ ఆ ప్రభు మాట నువ్వు నమ్మి ప్రార్థనాపూర్వకంగా ఉంటే ఏ అపాయము రాకుండా నిన్ను కాపాడి ఆయన నీ ప్రాణమును కాపాడతాడు. ఎందుకో తెలుసా? ఈవేళ ఎందరో ప్రాణ భయం, ఈవేళ వెళ్ళిన వారు తిరిగి వస్తారో లేదో అనే భయం, ఇలాంటి వార్తలు వినబడతా ఉన్నాయి. ఇదిగో ఇందాకే ఒక తల్లి ఫోన్ చేసింది, అయ్యా మా నాన్నగారు హాస్పిటల్కి వెళ్తున్నారయ్యా, ఇరవై నాలుగు గంటలు నిప్పండి బాబు, ప్రార్థన చేయండి. ఆ ఫోన్ అలా పెట్టి నేను కూర్చున్న ప్లేస్లోనే కొంత సమయం ప్రార్థన చేశాను. నా తల్లి, నీవు కూడా నీ గృహంలో మెలకువ కలిగి ప్రార్థన చేయి. నీ బిడ్డ కానీ నీ భర్త కానీ బయటికి వెళ్తున్నప్పుడు వారి కొరకు చేతులెత్తు. దేవుని నీ ప్రార్థన ఆలకించి అపాయం రాకుండా కాపాడి తన ప్రాణమును కాపాడి ఇంటికి తీసుకొస్తాడు. ఈవేళ వెళ్ళిన వాళ్ళు ఇంటికి రావటం లేదు.
ప్రయాణ యాత్రలో కొందరు స్నేహితులై నీ స్నేహితుడు నీ కొంప ముంచును. ఒక యవనస్తుడు నాకు బాగా తెలుసు. ఆ స్నేహితులు వాడు డెవలప్ అవుతున్నాడని ఆ కుర్రోడు మట్టు పెట్టారు. ఆ బిడ్డడు చనిపోయాడు. పోలీసు వారు ఎంతో చాకచక్యంగా ప్రయత్నం చేశారు. కుటుంబీకులు రోదన చేశారు. అతని ప్రాణాన్ని ఎవరు కాపాడలేకపోయారు. తల్లి, ప్రభువుని నమ్ముకొని ఆయనతో నడుస్తూ ప్రతి నిమిషము ఆయన్ని స్తుతిస్తూ నడుస్తుంటే నీ రాకపోకల్లో దేవుడు నీకు సహాయం చేస్తాడు. నీ ప్రాణమునకు ఏ అపాయము రాకుండా ఆయన కాపాడుతాడు. ఇది మొదలుకొని నిరంతరము, ఇది మొదలుకొని ఈరోజు ఆయనతో టైఅప్ అయి ఆయన పాదాలు పట్టుకొని ఆయన స్తుతి నిండు నూరేళ్ళు దేవుడు నిన్ను కంటికి రెప్పవలే కాపాడి, కనుపాపు వలె నిన్ను భద్రపరిచి, రానయ్యన ఆపద నుంచి తొలగించి నీకు సహాయం చేస్తాడు. ఎందుకంటే వాగ్దానం చేసిన వాడు నమ్మదగినవాడు. ఆయన మాట వింటే నువ్వు బ్రతుకుతావు, ఆయన మాట వింటే నువ్వు జీవిస్తావు. ఈ కృపా వాగ్దానములో చాలామంది జీవితాలు తెప్పరెళ్ళటానికి ఎప్పుడైనా పరిస్థితులు అనుకూలత లేక అందు నెట్ అది కొంచెం ప్రాబ్లం ఉండి సిస్టమ్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు వాగ్దానం కాస్త లేట్ అయితే కొంతమంది బాధపడిపోతున్నారు. ఫోన్ చేసి, అయ్యా ఇంకా వాగ్దానం పెట్టలేదేటని. బైబిల్ ఉంది కదా వారి దగ్గర? కాదు కాదు, బైబిల్లో వచ్చిన అని అభిషేకము ద్వారా రిలీజ్ చేసిన వాగ్దానం వారిని ఆదరించి కాపాడి నిర్వర్తించి ఆయన అన్నాడు, నీ రాకపోకలందు యెహోవా నిన్ను నిత్యము కాపాడి, నిత్యము కాపాడి నీ బ్రతుకు దినములన్నీ నెమ్మదినిచ్చి, నువ్వు పొలం వెళ్ళినా, జాబ్కి వెళ్ళినా, కాలేజీకి వెళ్ళినా, యాత్ర ప్రయాణం చేసినా యేసే భద్రతలో ఉండు, ప్రార్థనాపూర్వకంగా గడుపు. నిన్ను నీ వాహనాన్ని మీ వాహనాలను భద్రపరిచి నడిపించునుగాక. ఒకవేళ నీ ప్రయాణం వెళ్తున్నప్పుడు ఎదురు చూడకు, యేసయ్యను స్మరిస్తూ ప్రార్థనలో గడుపు. నేను కూడా నీ కొరకు ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, ఈ వాగ్దానం విని ఉదయమే నీ బిడ్డలు వ్యాపారానికి లైన్కి వెళ్తున్నామని కొందరు చెప్తున్నారు, పొలం వెళ్తున్నామని కొందరు చెప్తారు. ఏనైనా మా క్యాటరింగ్, మా హోటల్ బిజినెస్ స్టార్ట్ చేసుకుంటున్నాం, ఈవేళ షాప్ ఇప్పుడే ప్రార్థన చేసి తీసుకుంటున్నాం, వాగ్దానం విన్న తర్వాత అని చెప్తారు. వారికి మీరు తోడై ఉండి ఏ ఆపద వచ్చినా తప్పించి ఆదరించి అద్భుతముగా యేసుక్రీస్తు నామములో నడిపించునుగాక.